అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని, జీవో నెంబర్ 107, 108ని రద్దు చేయాలని, పీపీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, జీవో నెంబర్ జీవో నెంబర్ 590లను వెంటనే రద్దు చేయాలని పుంగనూరు పట్టణంలోని గోకుల్ సర్కిల్ నందు మానవహారం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జి వలరాజు హాజరవ్వడం, చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్, రాష్ట్ర సమితి సభ్యులు మున్నా, జిల్లా ఉపాధ్యక్షులు సంజయ్, నాయకులు వసంత్, అమాన్స్, సిపిఐ నాయకులు రమణారెడ్డి, రామ్మూర్తి.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రైవేటీకరణ చేస్తూ పీపీపీ విధానం ద్వారా చేస్తున్నటువంటి 590 జీవో ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు పుంగనూరు పట్టణంలో గోకుల్ సర్కిల్ వద్ద విద్యార్థులతో కలిసి ఆందోళన కార్యక్రమం మానవహారం చేస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం యువగళం పాదయాత్ర ద్వారా విద్యార్థులకు, తల్లిదండ్రులకు 107, 108 జీవోలను రద్దు చేసి ప్రభుత్వ రంగంలో మెడికల్ కళాశాలను కాపాడుతామని చెప్పినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇవాళ మాట తప్పి ప్రభుత్వ వైద్య కళాశాలన్నింటినీ పప్పులు బెల్లాల్లాగా అమ్మడం కోసం తన యొక్క అనుయాయులకు, కాంట్రాక్టర్లకు, బినామీలకు, అపోలో లాంటి కంపెనీలకు విద్యార్థుల యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టే విధంగా 107, 108 జీవోలు రద్దు చేయకపోగా 590 జీవోలు తీసుకొని వచ్చి 10 మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం అంటే విద్యార్థి భవిష్యత్తును తాకట్టు పెట్టడం కాదా? ప్రజల యొక్క ఆరోగ్య ప్రమాణాలను దెబ్బతీస్తూ కార్పొరేట్ కంపెనీలకు ఆదాయ వనరుగా మార్చడం కాదా అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అబద్ధపు మాటలు చెప్పి అబద్ధపు మాటల పైన, పునాదుల పైన మీరు అధికారంలోకి వచ్చారు. ఎంతకాలము అబద్ధ మాటలతో అధికారాన్ని కొనసాగించలేరు. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఈ హామీలు నిలబెట్టుకోకపోతే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు రాష్ట్ర వ్యాప్తంగా సన్నద్ధమవుతాం. అందువల్లనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి ఇప్పుడైనా స్పష్టమైనటువంటి అవగాహనతో ఆలోచన చేయాలి. ప్రభుత్వం పునరాలోచన చేయాలి. 10 మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం ద్వారా ఏ వర్గ ప్రయోజనాలు ఏ విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుందో విద్యాశాఖ మంత్రి సమాధానం చెప్పాలి. ఓ పక్క విద్యాశాఖ మంత్రి, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు పెద్ద పెద్ద మాటలు, ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఏ మాత్రం కూడా విద్యా ప్రమాణాలు మెరుగుపడడం లేదు. నానాటికి రోజు రోజుకు డిగ్రేడ్ అవుతా ఉన్నాయి. ప్రభుత్వ విద్యను పరిరక్షిస్తామని చెప్తూనే కార్పొరేట్లకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. అందులో భాగంగానే మీరు ప్రైవేట్ కంపెనీలకు మెడికల్ కళాశాల అమ్ముతున్నారు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. తక్షణం ఈ జీవోలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున కలిసేటువంటి విద్యార్థి, యువజన, కార్మిక, రైతాంగ అందరినీ ఏకం చేసి పోరాటాలకు సన్నద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. జీవనరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రైవేటీకరణ చేస్తూ పీపీపీ విధానం ద్వారా చేస్తున్నటువంటి 590 జీవో ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు పుంగనూరు పట్టణంలో గోకుల్ సర్కిల్ వద్ద విద్యార్థులతో కలిసి ఆందోళన కార్యక్రమం మానవహారం చేస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం యువగళం పాదయాత్ర ద్వారా విద్యార్థులకు, తల్లిదండ్రులకు 107, 108 జీవోలను రద్దు చేసి ప్రభుత్వ రంగంలో మెడికల్ కళాశాలను కాపాడుతామని చెప్పినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇవాళ మాట తప్పి ప్రభుత్వ వైద్య కళాశాలన్నింటినీ పప్పులు బెల్లాల్లాగా అమ్మడం కోసం తన యొక్క అనుయాయులకు, కాంట్రాక్టర్లకు, బినామీలకు, అపోలో లాంటి కంపెనీలకు విద్యార్థుల యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టే విధంగా 107, 108 జీవోలు రద్దు చేయకపోగా 590 జీవోలు తీసుకొని వచ్చి 10 మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం అంటే విద్యార్థి భవిష్యత్తును తాకట్టు పెట్టడం కాదా? ప్రజల యొక్క ఆరోగ్య ప్రమాణాలను దెబ్బతీస్తూ కార్పొరేట్ కంపెనీలకు ఆదాయ వనరులుగా మార్చడం కాదా అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అబద్ధపు మాటలు చెప్పి అబద్ధపు మాటల పైన, పునాదుల పైన మీరు అధికారంలోకి వచ్చారు. ఎంతకాలము అబద్ధ మాటలతో అధికారాన్ని కొనసాగించలేరు. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఈ హామీలు నిలబెట్టుకోకపోతే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు రాష్ట్ర వ్యాప్తంగా సన్నద్ధమవుతాం. అందువల్లనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి ఇప్పుడైనా స్పష్టమైనటువంటి అవగాహనతో ఆలోచన చేయాలి. ప్రభుత్వం పునరాలోచన చేయాలి. 10 మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేయడం ద్వారా ఏ వర్గ ప్రయోజనాలు, ఏ విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుందో విద్యాశాఖ మంత్రి సమాధానం చెప్పాలి. ఓ పక్క విద్యాశాఖ మంత్రి, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు పెద్ద పెద్ద మాటలు, ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఏ మాత్రం కూడా విద్యా ప్రమాణాలు మెరుగుపడడం లేదు. నానాటికి రోజు రోజుకు డిగ్రేడ్ అవుతా ఉన్నాయి. ప్రభుత్వ విద్యను పరిరక్షిస్తామని చెప్తూనే కార్పొరేట్లకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. అందులో భాగంగానే మీరు ప్రైవేట్ కంపెనీలకు మెడికల్ కళాశాల అమ్ముతున్నారు.
అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. తక్షణం ఈ జీవోలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున కలిసేటువంటి విద్యార్థి, యువజన, కార్మిక, రైతాంగ అందరినీ ఏకం చేసి పోరాటాలకు సన్నద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. జీవనరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆపాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను. మాట ఇచ్చి మోసం చేసిన నారా లోకేష్, మాట ఇచ్చి మోసం చేసిన నారా లోకేష్. రద్దు చేయాలి 107, 108 జీవోలను. రద్దు చేయాలి 107, 108 జీవోలను. We want justice. We want justice. వైద్య విద్యను అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. వైద్య విద్యను అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. We want justice. We want justice. We want justice. మా మెడికల్ కళాశాలలు మాకు కావాలి. మా మెడికల్ కళాశాలలు మాకు కావాలి. మా మెడికల్ సీట్లు మాకు కావాలి. రద్దు చేయాలి పీపీ విధానాన్ని. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కార్పొరేట్లకు వైద్యాన్ని అమ్ముతున్న కూటమి ప్రభుత్వం, కార్పొరేట్లకు అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. We want justice. We want justice. కావాలి మెడికల్ సీట్లు.
వి ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు రాష్ట్రంలో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గత ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలు వచ్చాయో ఆ మెడికల్ కళాశాలని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో 107, 108లను రద్దు చేసి పేద విద్యార్థులకు మెడికల్ కళాశాలను దూరం చేస్తున్నటువంటి ఈ జీవోలను వెంటనే రద్దు చేసి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేకూరుస్తాం, విద్యార్థులందరికీ కూడా వైద్య విద్యను మేము ఫ్రీగా అందిస్తామని చెప్పినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 1.5 సంవత్సరం అయితే ఉన్నప్పటికీ కూడా మీరు మళ్ళీ కొత్త జీవోలు తీసుకుని వచ్చి ఉన్నటువంటి 17 మెడికల్ కళాశాలల్లో 10 మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తూ విద్యార్థులు మోసం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వంలో మెడికల్ కళాశాలలు రన్ చేస్తే విద్యార్థులకు ఉచితంగా మెడికల్ విద్య అందుతుంది. అదేవిధంగా విద్యార్థులు ఫ్రీగా చదువుకుంటారు. ఈ రోజు బీఫార్మసీ, ఫార్మసీ, ఫార్మడీ ఇలాంటి కోర్సులన్నీ కూడా మెడికల్ కళాశాలలో వస్తే అక్కడ విద్యార్థులకు, పేద బలహీన విద్యార్థులకు అక్కడ కళాశాలలో విద్య ఉచితంగా అందుతుంది. కానీ మీరు తీసుకోవాల్సినటువంటి 507 జీవో ద్వారా పేద విద్యార్థులకు మెడికల్ విద్య ముమ్మాటికి దూరం అవుతుంది. దీనికి కారణం యువగళంలో నారా లోకేష్ గారు పేద విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా మీరు విదేశాలు తిరుగుకుంటా ఉన్నారు. ఇదా మీరు చేయాల్సింది. అధికారంలోకి రాకమునుపు విద్యార్థులందరికీ మేము వచ్చిన వెంటనే న్యాయం చేస్తా ఉన్నారు. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చి విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేస్తారన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా మేము మీకు కోరుతా ఉన్నది ఒకటే, అయ్యా 17 మెడికల్ కళాశాలలు ప్రభుత్వంలో నడిస్తే విద్యార్థులందరికీ కూడా పూర్తిగా ఉచితంగా వృత్తి అందుతుంది. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే Pharm C, Pharm D, Pharm B medical విద్యలు దాదాపుగా కోట్ల రూపాయల ఫీజులతో ప్రైవేట్ వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి వెంటనే మీరు ఏదైతే పీపీపీ విధానాన్ని తీసుకుని వచ్చారో ఆ పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేసి మెడికల్ విద్యను పేద విద్యార్థులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరినీ పోగు చేసుకుని నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మోసం చేసిన నారా లోకేష్ రద్దు చేయాలి 107, 108 జీవోలను. రద్దు చేయాలి 107, 108 జీవోలను. We want justice. We want justice. వైద్య విద్యను అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. వైద్య విద్యను అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. We want justice. We want justice. We want justice. మా మెడికల్ కళాశాలలు మాకు కావాలి, కావాలి. మా మెడికల్ కళాశాలలు మాకు కావాలి, మా మెడికల్ సీట్లు మాకు కావాలి, కావాలి. రద్దు చేయాలి పీపీ విధానాన్ని. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కార్పొరేట్లకు వైద్యాన్ని అమ్ముతున్న కూటమి ప్రభుత్వం, కార్పొరేట్లకు అమ్ముతున్న కూటమి ప్రభుత్వం. We want justice. We want justice. కావాలి మెడికల్ సీట్లు. కావాలి, కావాలి.
We want justice. We want justice. We want justice. కాపాడుకుంటాం మెడికల్ కళాశాలలను. కాపాడుకుంటాం మెడికల్ కళాశాలలను. మా మెడికల్ కళాశాలలు మాకు. మా మెడికల్ కళాశాలలు మాకు. మా మెడికల్ సీట్లు మాకు. మా మెడికల్ సీట్లు మాకు. యువగళం పాదయాత్రలో హామీలను. ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు రాష్ట్రంలో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గత ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలు వచ్చాయో ఆ మెడికల్ కళాశాలని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో 107, 108లను రద్దు చేసి పేద విద్యార్థులకు మెడికల్ కళాశాలను దూరం చేసినటువంటి ఈ జీవోలను వెంటనే రద్దు చేసి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేకూరుస్తాం, విద్యార్థులందరికీ కూడా వైద్య విద్యను మేము ఫ్రీగా అందిస్తామని చెప్పినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 1.5 సంవత్సరం అయితే ఉన్నప్పటికీ కూడా మీరు మళ్ళీ కొత్త జీవోలను తీసుకుని వచ్చి ఉన్నటువంటి 17 మెడికల్ కళాశాలల్లో 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేస్తూ విద్యార్థులు మోసం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వంలో మెడికల్ కళాశాలలు రన్ చేస్తే విద్యార్థులకు ఉచితంగా మెడికల్ విద్య అందుతుంది. అదేవిధంగా విద్యార్థులు ఫ్రీగా చదువుకుంటారు. ఈ రోజు బీ ఫార్మసీ, ఫార్మసీ, ఫార్మ్ డి ఇలాంటి కోర్సులన్నీ కూడా మెడికల్ కళాశాలలో వస్తే అక్కడ విద్యార్థులకు, పేద బలహీన విద్యార్థులకు అక్కడ కళాశాలలో విద్య ఉచితంగా అందుతుంది. కానీ మీరు తీసుకోవాల్సినటువంటి 507 జీవో ద్వారా పేద విద్యార్థులకు మెడికల్ విద్య ముమ్మాటికి దూరం అవుతుంది. దీనికి కారణం యువగళంలో నారా లోకేష్ గారు పేద విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా మీరు విదేశాలు తిరుక్కుంటా ఉన్నారు. ఇదా మీరు చేయాల్సింది. అధికారంలోకి రాకమునుపు విద్యార్థులందరికీ మేము వచ్చిన వెంటనే న్యాయం చేస్తా ఉన్నారు. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చి విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేస్తా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా మేము మీకు కోరుతా ఉన్నది ఒకటే, అయ్యా 17 మెడికల్ కళాశాలలు ప్రభుత్వంలో నడిస్తే విద్యార్థులందరికీ కూడా పూర్తిగా ఉచితంగా వృత్తి అందుతుంది. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే pharm C, pharm D, pharm B medical విద్యలో దాదాపుగా కోట్ల రూపాయల ఫీజులతో ప్రైవేట్ వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి వెంటనే మీరు ఏదైతే పీపీపీ విధానాన్ని తీసుకుని వచ్చారో ఆ పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేసి మెడికల్ విద్యను పేద విద్యార్థులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరినీ పోగు చేసుకుని నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.